రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు వెలమ సామాజిక వర్గానికి రాబోయే సార్వత్ర ఎన్నికల్లో ఉత్తరాంధ్ర జిల్లాల నుండి 13 అసెంబ్లీ, 3 పార్లమెంటు స్థానాలు కేటాయించాలని వెలమ సంక్షేమ సంఘం సెంట్రల్ ఆర్గనైజేషన్ విశాఖపట్నం అధ్యక్షులు చుక్క చిన్నబాబు, వెలమ పెద్దలు అన్ని రాజకీయ పార్టీ నాయకులను డిమాండ్ చేశారు. బుధవారం విశాఖ విజిఎఫ్ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వెలమ సంక్షేమ సంఘం సెంట్రల్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు చుక్క చిన్నబాబు మాట్లాడుతూ త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో 32 లక్షల జనాభా కలిగిన వెలమలకు పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలలో ప్రాధాన్యత ఇవ్వాలని అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేశారు. YSRCP, TDP, Janasena, Bharatiya Janata party, Congress party తదితర అన్ని రాజకీయ ప్రధాన పార్టీలు వెలమ కులవర్గానికి ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో సుమారు 10 లక్షల పైన వెలమ సామాజిక వర్గం ఉందన్నారు.
కడప నుంచి వెళ్ళే వరకు
ఏమో మళ్ళీ తయారు చేస్తారు వీళ్ళు.
తయారు చేశారు, ప్రింట్ రామకృష్ణ అవి పిలిపించి సంతకాలను పెట్టాలి.
ఇప్పుడు లెటర్.
Uttarandhra Velama central organisation president Chukka చిన్నబాబుని ఈరోజు ప్రెస్ మీట్కి విచ్చేసిన పాత్రికేయులకు అందరికీ అభినందన తెలుపుకుంటూ, ఈరోజు మా డిమాండ్ ఏంటంటే ఉత్తరాంధ్రలో సమాజపరంగా రమారమి 26 లక్షల వెలమ సభ్యులు ఉన్నాము మా పాపులేషను. దాని ప్రకారంగా దామాషా ప్రకారంగా మాకు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో, పార్లమెంట్ అసెంబ్లీ జరుగుతున్న ఎన్నికల్లో మాకు తగిన ప్రాతినిధ్యం కల్పించాలని మేము సెంట్రల్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్గా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. రమారమి 26 లక్షల మంది ఉన్నారు కాబట్టి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని 6 సీట్లు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇంతకుముందు కూడా మా సమాజ వర్గం నుంచే ఆ సీట్లు కేటాయించడం అయింది. అంచేత అదేవిధంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో విశాఖ ఉత్తరం, విశాఖ దక్షిణం, పెందుర్తి, నర్సీపట్నం, మాడుగుల, చోడవరం ఇంతకుముందు మా సమాజ పరంగా ఇంతకుముందు శాసనసభ్యులుగా పనిచేశారు. మా సమాజ ప్రకారంగా కంటెస్ట్ చేశారు. ఇప్పుడు కూడా మా సమాజానికి ప్రాతినిధ్యం అక్కడ ఉన్నది కాబట్టి ఆ సీట్లు 6 కూడా మా కేటాయించాలని మా డిమాండు.
అలాగే విజయనగరం జిల్లాలోని బొబ్బిలి, గజపతినగరం, ఎస్కోట, విజయనగరం ఈ 4 సీట్లు కూడా మాకు దామాషా ప్రకారంగా మా జనాభా ఆ 4 కాన్స్టిట్యున్సీలు ఎక్కువగా ఉన్నది కాబట్టి అవి కూడా మాకు కేటాయించాలి. అలాగే శ్రీకాకుళం జిల్లాలో నరసన్నపేట, శ్రీకాకుళం, టెక్కలి ఇవి ఎప్పుడు కూడా మా సమాజపరంగా మా వాళ్ళే అక్కడ ఎన్నికవుతూ ఉన్నారు, కంటెస్ట్ చేస్తూనే ఉన్నారు. అన్ని పార్టీలు కూడా ఈ ప్రాధాన్యత పరంగా సీట్లు కేటాయించి మా వెలమ జాతికి ఆ అసెంబ్లీ స్థానాలు కేటాయించాలని కోరుతున్నాం. 3 పార్లమెంట్ స్థానాలు మా వెలమలకు కేటాయించాలి. తదనుగుణంగా ఎందుకంటే మాకు ఏమైనా దామాషా ప్రకారంగా ప్రకటించకపోతే మా వెలమ జాతిలోని నిరాశ నిస్పృహలతోటి ఈ రాజకీయ పార్టీలు వ్యతిరేకంగా ఉండడానికి కూడా సంకోచించమని మేము మా డిమాండ్ మనవి చేస్తున్నాను. అంచేత రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు మా ఎగ్జిస్టెన్స్ను గుర్తించి మాకు ఈ స్థానాలు కేటాయించి మా తాలూకు మద్దతు పొందాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి రాజకీయ పార్టీ మా సామాజిక వర్గానికి సానుకూలంగా స్పందించాలని మేము మీ ద్వారా తెలియపరుస్తున్నాం. రాజకీయ పరంగా రాబోయే సార్వత్రిక సందర్భం ఇంకా తర్వాత మాకు వెలమ భవనానికి పెందుర్తి మండలంలోని చామలాపల్లిలో 75 సెంట్లు స్థలం కేటాయించారు. దాని తదనుగుణంగా ప్రభుత్వానికి కూడా ప్రతిపాదనలు వెళ్ళాయి కాబట్టి అది కూడా మంత్రివర్యులు అందరూ కూడా మేము విన్నపాలు ఇవ్వడం జరిగింది. అది ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నది కాబట్టి అది కూడా క్లియర్ చేసి మాకు తగిన ఈ సమయంలోనే మాకు ఆ స్థలం కేటాయించేటట్టు జీవో ఇప్పించాలని మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. మాకు తగిన విధంగా త్వరితగతినే ఆ స్థలం కూడా కేటాయిస్తూ తగిన ఉత్తర్వులు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఈ సభాముఖంగా అన్ని రాజకీయ పార్టీలు కోరేది ఏంటంటే మాకు మా తాలూకా రేషో ప్రకారంగా అంటే జనాభా ప్రాతిపదికగా సీట్లు రాబోయే ఎన్నికల్లో అసెంబ్లీ స్థానాలకి, పార్లమెంట్ స్థానాలకి మాకు వెలమ సామాజిక వర్గానికి సీట్లు కేటాయించాలని ఈ వేదిక పరంగా మేము విన్నవించుకుంటున్నాం. ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలు చెప్పేది ఏంటంటే ఈ వెలమలు ఏదైనా సరే విశ్వనీయ వారు తర్వాత ఏదైనా తలుచుకుంటే అది నెరవేర్చే గుణం ఉన్నవారు, అటువంటి వారిని ఏ రాజకీయ పార్టీ అయినా వదులుకుంటే దానికి వారు చాలా మూల్యం చెల్లించుంటుంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలకు చెప్పేది ఏంటంటే, రాజకీయ పార్టీలు అన్నింటినీ కూడా చెప్పేది ఏంటంటే ఈ సభా వేదికగా మీరందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు ఈ వెలమ సామాజిక వర్గానికి తగు రీతిన సీట్లు కేటాయించాలని, పార్లమెంట్ స్థానాలు కానివ్వండి, అసెంబ్లీ స్థానాలు కానివ్వండి, ఈ మూడు జిల్లాల్లో చాలా అధిక జనాభా ఉన్న వెలమ కులస్తులు ఈ మధ్యకాలంలో చాలా చులకన చూడడం, చాలా అలసత్వం చేస్తున్నారు. దీనికి మాత్రం వెలమ కులస్తులు ఎట్టి పరిస్థితులు కూడా దీన్ని భరాయించే శక్తి లేదు. ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు కళ్ళు తెరిచి ఈ వెలమ సామాజిక వర్గానికి తగిన రీతిన అసెంబ్లీ, పార్లమెంట్ స్థానంలో రాబోయే జనరల్ ఎలక్షన్లో కేటాయించాలని, అలా కేటాయించకపోతే ఏ పార్టీ అయితే కేటాయించకపోతే ఆ పార్టీ తగు మూల్యం చెల్లించుకుంటుందని ఈ వేదిక ప్రకారంగా అన్ని రాజకీయ పార్టీలకు తెలియజేస్తున్నాను.